అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన సినిమా ప్రొడ్యూసర్లు కొంతమంది, అంటే మన దిల్ రాజు లాంటి వాళ్ళు ఇంతకుముందు కొన్ని సినిమాల మీద మన సినిమా మీద రివ్యూ చెప్పే వాళ్ళ గురించి కొన్ని విమర్శలు చేశారు. మీరు ఎందుకు మేము ఇన్ని కోట్లు పెట్టి తీసినాము, మీరు బాగలేదని చెప్తా ఉన్నారు అని. అంటే అప్పుడు నేను కూడా సినిమా మీద చెప్తాను, రివ్యూలు చెప్తాను. అంటే మనం చెప్పిన సమాధానం ఏమంటే, మేము సినిమా చూసిన తర్వాత కదా చెప్తున్నాం, మేము మా అభిప్రాయం చెప్పడంలో తప్పు లేదు కదా అని చెప్పాము. అంతవరకు కరెక్టే. ఇప్పుడు బార్బిల్ పిచ్ మీటింగ్ అనే ఒక గాడిద, ఆ గాడిద యుఎస్లో ఉంటుందంట. ట్రైలర్ చూస్తే సినిమా పోవద్దంట ఆవిడ దేవరాని. ఇది ఎంత అన్యాయం చూడండి. అసలు సినిమా ఇంకా రాలేదు, అది ఎప్పుడో ఇరవై ఏడవ తారీఖు ఈ నెల రిలీజు. నేను ట్రైలర్ చూసేసినాను, ఇంకేం లేదు సినిమాలో, మీరు పోవద్దండి, మీరు నేను ముప్పై డాలర్లు ఇచ్చి టికెట్ కూడా బుక్ చేసుకున్నాను, దండగ నాకు అంటున్నాడు. నేను ఎవడు బుక్ చేయమన్నాడు? ట్రైలర్ చూసినాక బుక్ చేసేదే, నువ్వు ఎవడు బుక్ చేసి ఇప్పుడు దీని గురించి చెప్పమన్నాడు? కాబట్టి సినిమా చూసి చెప్పితే అది ఒక విధానం. అవును మేము చూసినాము, నచ్చలేదు, మాకు డబ్బు కూడా దానివల్ల నష్టపోయినాము, మేము చెప్పినాము అని చెప్పినా బాగుంది. చూడకుండా ఈ గాడి చెప్పి ఇప్పుడు అందరి దగ్గర దొబ్బులు తింటా ఉన్నాడు. తప్పు కదా ఇతను చేసింది కూడా. ట్రైలర్ చూస్తే మీరు సినిమాకు పోవద్దండి, ఏమి లేదని ఎందుకు చెప్తావు? పాపం వాళ్ళు ఎన్నో వందల కోట్లు పెట్టి తీసుండారు. నువ్వు మొన్న సరిపోదా శనివారం కూడా ఏం లేదు, కష్టము, అంతా లాగ్గే, ఫైటు లాగ్గే, కథ లాగ్గే, సినిమా లాగ్గే, మూడు గంటలు తీసినాడు మారాలి డైరెక్టర్. ఏమైంది నువ్వు చెప్పింది ఏమన్నా నిజమైందా? కొన్నోళ్ళందరికీ లాభాలు వచ్చింది. ఎన్ని వరదలు వచ్చినా మన ఆంధ్రప్రదేశ్లో సినిమా కొన్నోళ్ళందరికీ లాభాలు వచ్చింది. ఇప్పటికీ కొనిన దాని మీద ఏడు కోట్ల లాభంలో టోటల్గా ఉన్నారు. ఈరోజు ఆదివారం కలెక్షన్స్ యాడ్ అయితే ఇంకా లాభాలు పెరుగుతుంది. సంతోషం, పాపం అందరికీ డబ్బు వచ్చిందని. ఇదే మనం ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాం. మనం నువ్వు ట్రైలర్ చూసే పోవద్దు దేవరాకు అని చెప్పి హక్కు నీకు ఎవరు ఇచ్చినారు? ఇంక తిట్టమంటే వాళ్ళు తిట్టరా పాపం, వాళ్ళు వందల కోట్లు పెట్టి తీసుంటారు కదా. ఈ బార్బిల్ పిచ్ మీటింగ్ అనే గాడిద చెప్పేదంతా నిజం ఎట్లవుతుంది? సరిపోదా శనివారం నష్టము కష్టము నాకు బాగలేదు పోవద్దు అన్నావు, బాగా నచ్చింది, జనం చూసినారు. అదేవిధంగా ఇతడు రాజకీయాల మీద కూడా ముందుగానే కొన్ని కూతలు కూసి చాలామంది దగ్గర దొబ్బులు తిన్నాడు. ఇతనికి ఇప్పుడు వన్ పాయింట్ నైన్ ఫైవ్ అంటే ఒక లక్ష తొంభై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇతను రోజు అడుక్కుంటా ఉన్నాడు, రెండు లక్షలు చేయండి, రెండు లక్షలు చేయండి అని. ఇతను కానీ ఈ విధంగా చేయకూడని పనులు, ట్రైలర్ చూసి సినిమాకు పోవద్దు అనేది, రాజకీయాల మీద చేసేది, ఇవన్నీ కానీ చేయకుండా ఉండుంటే ఇతనికి ఎప్పుడో రెండు లక్షలు వచ్చేవాళ్ళు సబ్స్క్రైబర్స్.
ఒకటి ఆలోచించు బార్బిల్, నువ్వు ఇప్పుడు అమెరికాలో నువ్వు యుఎస్లో ఉండవు కదా, అక్కడ డిసెంబర్లో ముఫాన్సా అనే ఏదో సింహం సినిమా ఏదో రిలీజ్ అవుతుంది, అది ట్రైలర్ వచ్చింది, దాని మీద చెప్పు. ఇప్పుడు నేను చూసిన ట్రైలరు సింహం పందిలాగా ఉంది, ఎవరు పోవద్దని చెప్పు, నీకు ధైర్యం ఉంటే చూస్తాం. అక్కడ అక్కడ లేదు, ఇక్కడ ఏదో ఊరికే ఉండాలిలే, మనం ముందుగానే చెప్పేస్తే మనకు వ్యూస్ వస్తుంది, డబ్బు వస్తుంది అనుకోండి, తప్పది. నువ్వు ఏదో వ్యూస్ కోసం డబ్బు కోసం ట్రైలర్ చూసి సినిమాకి పోవద్దంటే వాళ్ళకంటే ఎంత నష్టం కలిగిస్తా ఉండవు నువ్వు. ఎవడో ఒకడు నీ మాట అన్నా వింటాడు కదా, ఎందుకు నువ్వు చెప్పేది? వచ్చిన సినిమాకు అప్పుడు చెప్పు, నాకు నచ్చలేదు అని చెప్పు, ఒప్పుకుంటారు. ట్రైలర్ చూసి ఎవడు చెప్పేదానికే తప్పు రే బార్బిల్, మార్చుకో నీ పద్ధతి, నచ్చలా నాకు. Please subscribe, thank you.